అదే.
ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఒక నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు.
అదే. సో, ఇప్పుడు అంటే మామూలుగా గైనకాలజిస్ట్ దగ్గరికెళ్ళినప్పుడు తెలిసింది చాలామంది ఆడపిల్లలకి పీసీఓడీస్ కానీ, హెల్త్ ఇష్యూస్, ఫర్టిలిటీ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదా! ఈ బ్రౌన్ రైస్, ఈ మన ఫైబర్ రైస్ వల్ల యూజ్ అవుతదా వాళ్ళకి? అంటే కొంచెం తగ్గొచ్చంటారా?
100% అండి. దీంట్లో మీకు తమిళనాడు ప్రాంతానికి చెందిన ఒక మంచి విత్తనం ఉంది.
హ్మ్.
దీన్ని పుంగర్ అంటారు.
హ్మ్. ఓకే.
ఈ పుంగర్ రైస్ ఎరుపు రంగులో ఉంటాయి.
హ్మ్.
ఈ బియ్యం మన ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి, అంటే ఆ తరువాత నుంచి ప్రతిరోజు కనీసం వాళ్ళ భోజనంలో ఒక పూట అది ఏదో ఒక రూపంలో ఆ బియ్యాన్ని ఉడికించాలి, బియ్యం రూపంలోనే పెట్టాలి అనేది రూల్ పెట్టుకోవాల్సిన లేదు.
హ్మ్. హ్మ్.
దీన్ని రవ్వ చేసుకొని దోశలో వాడుకోవచ్చు, ఇడ్లీలో వాడుకోవచ్చు, ఉప్మాలో వాడుకోవచ్చు, సంకటి చేయొచ్చు, లేదంటే రవ్వ చేసుకొని వెజిటబుల్ బిర్యానీ తయారు చేయొచ్చు.
దోసలా కూడా చేసుకోవచ్చు. హ్మ్. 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 హ్మ్.
మీరు ఎలా తినాలనుకుంటున్నారో అలాంటి రెసిపీస్ అంటాం కదా, ఆ రెసిపీస్ అన్నీ ఈ బియ్యంతో చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ బియ్యం కనుక ఖచ్చితంగా పెడితే మా దగ్గర రిజల్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆడపిల్లలకి గర్భాశయంలో నీటి బుడగలు తగ్గుతాయి, నెలసరి సమస్యలు.
చాలా ఎక్కువైపోయినాయి.
ఒక ఆడపిల్లకి ఈరోజు ఇవాళ 14వ తేదీ, ఈ నెల 14వ తేదీ వారికి నెలసరి వస్తే మళ్ళీ వచ్చే నెల 20 వస్తుందో తెలియదు, 24 వస్తుందో తెలియదు.
అవును.
అలాంటి సిచ్యువేషన్స్తో ఎంతోమంది ఆడబిడ్డలు స్ట్రగుల్ అవుతున్నారు.
అవుతున్నారు. అవుతున్నారు.
వాళ్ళు కనుక ఈ బియ్యం తింటే మరి డాక్టర్ గారు గ్యారంటీ ఇస్తారో లేదో తెలియదు, ఈ బిళ్ళలు వాడాలనే చెప్తారేమో ఈ పీసీఓడి ఇష్యూస్కి.
హ్మ్. హ్మ్.
కానీ నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళల్లో వాళ్ళకి వితిన్ 3 మంత్స్లో ఈ నెలసరి సమస్యలు కంట్రోల్ అయ్యాయి. అధిక రక్తస్రావం నెలసరి వచ్చినప్పుడు ఇవన్నీ ఆడబిడ్డలు చెప్పుకోలేరు అందరికీ. కానీ నాకు నా దగ్గర పరిష్కారం కోసం ఫోన్ చేసి అడిగినప్పుడు నేను మనస్ఫూర్తిగా చెప్తాను, వాళ్ళకి అర్థమవుతుంది.
వస్తారు. హ్మ్.
అది కావాల్సిన వాళ్ళు ప్రత్యేకంగా ఫోన్ చేసి తీసుకుంటారు. నెలకి 10 కేజీలు వాడితే ఈ బియ్యం అలా 3 మంత్స్ అంటే వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, అంటే ఆ బియ్యం వాళ్ళకి అబ్జర్వ్ అయిన దాన్ని బట్టి, బాడీలో మెటబాలిజాన్ని బట్టి కొందరికి 40 రోజుల్లో మార్పు రావచ్చు, కొందరికి 60 రోజులు పట్టవచ్చు, కొందరికి 90 రోజులు పట్టవచ్చు, ఇంకొందరికి 6 నెలలు పట్టవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
డిపెండ్స్ ఆన్ మన శరీరం.
ఇది ఏ రైస్ అన్నారు మీరు?
పూంగార్, POONGAR.
పొంగల్ రైస్. ఓకే. హ్మ్. Okay.
ఈ పూంగార్ రైస్ కనుక మనం మన ఇంట్లో ఆడబిడ్డకి, చిన్నపిల్ల అంటే 8 ఇయర్స్ నుంచి అబౌవ్ 50 వరకు పెడితే చాలా మంచి స్ట్రెంగ్త్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మళ్ళీ నౌ ఎ డేస్ చాలా మందికి డయాబెటిస్, షుగర్ ఎక్కువ మందికి వస్తున్నాయి కదా!
అవును,
సో, వాళ్ళకి ఏ రైస్ అయితే బెటర్ అట్లాంటివి?
నవారా రైస్ మీకు ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు. ఇప్పుడు మీరు అడిగారు కదా తెల్ల బియ్యం తింటే ఎట్లా అని.
హ్మ్. హ్మ్. అవును.
ఈ తెల్ల బియ్యం బదులుగా ఫైబర్ కంటెంట్ ఉన్న ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
లేదా ఈ నవారా బియ్యం, మన బియ్యంలోనే నవారా బియ్యం, ఇది కూడా ఎర్రగానే ఉంటుంది.
ఓకే.
ఎర్ర బియ్యంలో నా దగ్గర 35 రకాల వడ్లు ఉన్నాయి.
హ్మ్.
కానీ చాలా పాపులర్ అయిన వెరైటీస్, పాపులర్ మీన్స్ ప్రస్తుత సమాజంలో ఉన్న సమస్యనికి అనుగుణంగా మన దగ్గర ఉన్న బియ్యం కాబట్టి వాటిని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ప్రతి ఇంట్లో షుగర్ పేషెంట్ ఉన్నాడు.
ఉన్నారు. ఉన్నారు.
100కి 100 మంది ఆడపిల్లలు ఉంటే 100 మందిలో 80 మందికి కనీసం ఇలాంటి నెలసరి సమస్యలు ఉన్నాయి.
ఉన్నాయి.
కాబట్టి పుంగర్ బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండోది, ప్రతి ఇంట్లో షుగర్ పేషెంట్ ఉన్నారు. వాళ్ళకి ఈ లో గ్లైసమిక్ ఇండెక్స్ అనే ఒక పదార్థం, అంటే గ్లైసమిక్ ఇండెక్స్ అనే పదార్థం చాలా తక్కువ ఉన్న బియ్యం నవారా.
ఓకే.
ఒకప్పుడు బాగా నవారా, ఇప్పటికి కూడా దాన్నే ప్రమోట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ప్రమోట్ మీన్స్ ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్తున్నాం.
అంటే చాలా మందికి తెలీదు.
ప్రమోషన్ అంటే తెలియదు, అది కూడా చెప్తాను, వండుకునే విధానం కూడా చెప్తాను.
ఎట్లా వండుకోవాలో కూడా తెలీదు కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా పొక్కూరు అని ఇంకొక వెరైటీ మేము సాగు చేసాం.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా షుగర్ పేషెంట్స్కి ముగ్గురికి నలుగురికి ఇచ్చాం. వాళ్ళకు కూడా ఇంచుమించు నవారాతో పాటుగా షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతున్నాయి.
అయితే ప్రెగ్నెంట్ వుమెన్ కూడా తినొచ్చా ఈ రైస్? అంటే ఉమెన్ కానీ mother.
ప్రెగ్నెంట్ సమయంలో షుగర్ కనుక కొంతమందికి ఈ మధ్య వస్తుంది, ఆ ఫోన్ Calls కూడా వస్తున్నాయి.
Okay. Okay.
మేము ఇప్పుడు మూడో నెల అండి, నాలుగో నెల ఇట్లా మాకు కూడా షుగర్ ఉందని చెప్పారు డాక్టర్ గారు.
Newly mother. Okay.
ఈ నవారా బియ్యం తినడానికి మేము ఆసక్తి చూపిస్తున్నాం అని వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. వాళ్ళు కూడా తినొచ్చు.
ఇంకా న్యూలీ మదర్ కోసం కూడా ఏమైనా ఉన్నాయా?
దీంట్లో రిచ్, పైగా మీకు గర్భవతులు తినొచ్చు బాగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు తినొచ్చు అంటే దీంట్లో మీరు గర్భవతి అయిన తర్వాత ప్రతి డాక్టర్ మీకు ఇచ్చే ఫస్ట్ ట్యాబ్లెట్ ఐరన్ ట్యాబ్లెట్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది.
హ్మ్. ఐరన్ అది ఫోలిక్ యాసిడ్ ఉంటుందా?
ఈ ఐరన్ ట్యాబ్లెట్కి బదులుగా, అంటే దాన్ని ఆపేయమని నేను చెప్పను, కానీ రిచ్ ఐరన్ కంటెంట్ ఉండే బియ్యము నవారా.
ఓకే. ఓకే.
ఈ నవారా బియ్యం తిన్న వాళ్ళకి రక్తహీనత తగ్గుతుంది.
నవర బియ్యం. హ్మ్.
ప్రత్యక్షంగా మా కుటుంబంలో నేను చూశాను. వితిన్ 90 డేస్లో 7.5 ఉన్న బ్లడ్ లెవెల్స్ వితిన్ 90 డేస్లో మనకి 9.8కి వచ్చింది. ఇవి మా దగ్గర రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. బట్ ఇవన్నీ ఏంటంటే ఒక రైతుకి ఇలాంటి బియ్యం పండించండి అని వినియోగదారుడు చెప్తే, వినియోగదారుడికి ఏది అవసరమో అది రైతు పండించివ్వగలిగితే రైతుకి అటు సమస్య ఉండదు, వినియోగదారుడికి కూడా ప్రాబ్లం ఉండదు, మంచి ఆహారం దొరుకుతుంది.
హ్మ్. ఆరోగ్యం ప్రాబ్లమ్ మంచి ఆహారం దొరుకుతుంది.
రైతుకి వినియోగదారుడికి మధ్య ఒక ఫ్యామిలీ డాక్టర్ మీకు ఎలా అయితే ఉన్నారో ఫ్యామిలీ ఫార్మర్ని మీరు కనెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే నన్నొక్కడనే చేసుకోమని నేను చెప్పట్లేదు, నాలాంటి రైతులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఎక్కడ చేస్తున్నారో గమనించండి. ఇప్పుడు మనం ఎంత సంపాదించినా మంచి ఆహారం 4 వేళ్లతో లోపలికి వెళ్ళకపోతే శరీరంలో సంతోషం ఉండదు.
హ్మ్. మంచి ఆహారం తినాలి. హ్మ్.
ఆ సంతోషం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆరోగ్యంగా ఉంటేనే కదా. ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కడి నుంచి వస్తుంది భోజనం? రైతు దగ్గర నుంచి.
<chuckles>
మరి ఆ రైతు మంచిగా పండిస్తేనే కదా మీకు మంచి ఆహారం లభిస్తుంది.
ఓకే.
అలాంటి మాలాంటి రసాయన రహితమైన వ్యవసాయం చేసే రైతుల్ని మీ ప్రాంతంలో మీరు గుర్తించండి. నా దగ్గరికే రమ్మని నేను అడగట్లేదు, అలా కోరుకోను కూడా.
హ్మ్.